తిరువూరు నియోజకవర్గంలో అందరినీ కలుపుకుని వెళ్లాల్సిందేనని ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ కు టీడీపీ క్రమశిక్షణ కమిటీ తేల్చి చెప్పింది. సొంత అజెండాతో పనిచేయటం సరికాదని హితబోధ చేసింది. బహిరంగంగా వివాదాస్పద వ్యాఖ్యలు చేయొద్దని సూచించింది. తిరువూరు నియోజకవర్గంలోని ఓ గ్రామంలో సిమెంట్ రోడ్డుపై కంచె తొలగింపు వివాదంలో మహిళ ఆత్మహత్యాయత్నం చేయటం వివాదాస్పదమైంది. దీనిపై పార్టీ క్రమశిక్షణ కమిటీకి కొలికపూడి వివరణ ఇచ్చారు.
జరగలేదు. పురుగు మందు తాగిన విషయం కూడా నాకేం తెలియదు. అలాంటి అభియోగాలు నా మీద ఏం రాలేదని చెప్పి నా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. ఆ వివరాలన్నీ కూడా మేము అధిష్టాన వర్గం పార్టీకి తెలియపరుస్తాం. అక్కడ కేడర్తో అందరితోటి సఖ్యతగా ఉండాలని, అందరినీ కలుపుకుపోవాలని, పార్టీలో విభేదాలు పెరగకూడదని కూడా సూచించడం జరిగింది గతంలో. ఆ గతంలో విషయాలనే మళ్ళీ ప్రస్తావించడం జరిగింది.
ప్రభుత్వం నిర్మించిన సిమెంట్ రోడ్డు మీద ఒక వైసీపీ వార్డు సభ్యులు వాళ్ళ కుటుంబం సిమెంట్ ఒక కంచె వేస్తే, ఆ రోజు నేను వెళ్ళిన సందర్భంగా నా దృష్టికి తీసుకొస్తే నేను దాన్ని పీకేసేయడం వల్ల, వాళ్ళు దాన్ని ఒక ఇష్యూ చేయటం కోసం హడావుడి చేయటం వల్ల ఏం జరిగిందని తెలుసుకోవటానికి మా పార్టీ నాయకత్వం ఈరోజు నన్ను పిలిపించింది. ఏ కుటుంబం అయితే ముళ్ళ కంచేసి ఇతరులు నడవకూడదు అని ఆపారో అదే కుటుంబం 2019 ఎన్నికల ప్రచారంలో కొత్తపల్లి జవహర్ గారి మీద రాళ్లతో దాడి చేసి ఆయన కారు పగలగొట్టారు. 2014లో తెలుగుదేశం అభ్యర్థిగా ఆ ఊరెళ్ళిన స్వామిదాసు గారి మీద దాడి చేశారు. అదే కుటుంబం 2013లో చంద్రబాబు నాయుడు గారు మీకోసం వస్తున్న పాదయాత్రలో భాగంగా ఖమ్మంపాడు గ్రామంలో ఆయన మీద వాటర్ బాటిల్ వేశారు. కాబట్టి ఈ భూక్యా కృష్ణ గారి కుటుంబం గత 3 ఎన్నికల సందర్భంలోనూ తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల మీద దాడి చేశారు.
ఇది రెండవసారి ఆయన్ని క్రమశిక్షణ సంఘం ముందుకు పిలవటం. ఈ విషయాన్ని కూడా ఆయనకు చెప్పాం మేము, ఇది తప్పు తమ్ముడు, ఇది మార్చుకోవాలా, మీరు క్రమశిక్షణ పాటించవలసిందే. మీకు ఏమైనా ఇబ్బందులుంటే డైరెక్ట్గా రండి, అధ్యక్షుల వారు చీఫ్ మినిస్టర్ గారిని కలవచ్చు. మీరు మీకు ఎక్కడైనా ఇబ్బందులుంటే ఆయన దృష్టికి తీసుకురావచ్చు, తప్పకుండా పరిష్కారం జరుగుతుంది. ఏదేమైనా కూడా క్రమశిక్షణ ఎందుకో ఆ తిరువూరు శాసనసభ్యులుగా మీరు ఒక లైన్ దాటుతున్నారన్న అభిప్రాయం పార్టీలో వస్తున్నది, ఆ ప్రాంత ప్రజల్లో ఉంది, మన పార్టీ కార్యకర్తల్లో ఉంది. అది ఒకసారి చూసుకోండి అని చెప్పి ఆయనకి క్రమశిక్షణ కమిటీ తరఫున మేము కూడా ఆయనకి తెలియజేయటం జరిగింది.